తన సొంత గ్రామానికి అధికారిగా రావడం చాలా సంతోషంగా ఉందని గ్రంథాలయ అధికారి అంజయ్య అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు గ్రంథాలయ అధికారిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన గ్రంథాలయ సిబ్బందితో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంజయ్య మీడియాతో మాట్లాడుతూ గ్రంథాలయానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతానన్నారు. పని దినాలలో అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పారు. ప్రజలు గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని అంజయ్య కోరారు.
ఎల్లిశెట్టి అంజయ్య, నేను గ్రంథాలయ అధికారిగా పనిచేస్తా ఉన్నాను. వెంకటగిరి శాఖ గ్రంథాలయంలో లైబ్రరీని పనిచేస్తూ సాధారణ బదిలీలో భాగంగా నేను రాపూరు శాఖ గ్రంథాలయానికి బదిలీ అవ్వడం జరిగింది. మాది రాపూరు మండలం గుండవల గ్రామం. మన గ్రంథాలయాన్ని అన్ని విధాలుగా మన రాపూరు ప్రజలు, మండల ప్రజల యొక్క సహకారాలతో, అధికారులు, అదేవిధంగా మీడియా ప్రతినిధులు అందరి సహకారంతో మన గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసేందుకు, పాఠకులు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, విద్యార్థులకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దామని చెప్పేసి ఈ పత్రికా మూలంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ సహకరించి మన గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, మీ సొంత గ్రామమైన రాపూర్ మండలం నుంచి మీరు రావడం ఆనందంగా ఉందా?
మాది రాపూరు మండలం గుండవోలు, మా సొంత గ్రామం. సో మా సొంత మండలంలోకి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందరం కలుసుకొని మన శాఖ గ్రంథాలయాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్దామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. జై.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.